ఏమీ లేదు చందమామ కథ. ఒక గ్రామంలో రాజయ్య అనే నిరుపేదవాడు ఉండేవాడు. అతను రోజు అడవికి పోయి కట్టెలు, పనికి వచ్చే ఇతర వస్తువులు తెచ్చుకుని వాడితో జీవయాత్ర గడుపుతూ ఉండేవాడు. ఒకనాడు రాజయ్య అదృష్టం బాగుండి అడవిలో బోలెడన్ని వస్తువులు దొరికాయి. ఆ రోజు మోపు కాస్త పెద్దదయింది. దాన్ని నెత్తికెత్తుకోవాలంటే ఎవరి సహాయమైనా కావాలి. ఎవరైనా కనిపిస్తారేమోనని రాజయ్య అటూ ఇటూ చూస్తుంటే శంకర్జిత్తు అనేవాడు అటుగా వచ్చాడు. ఆ శంకర్జిత్తు పెద్ద పేచీకోరు. అవకాశం దొరికితే చాలు వాడు ప్రతి వాళ్ళ దగ్గర డబ్బు గుంజేవాడు. శంకర్జిత్తును చూడగానే రాజయ్య, సమయానికి వచ్చావు, ఈ మోపు కాస్త నా నెత్తికి ఎత్తిపెట్టు అన్నాడు. అలాగే ఎత్తుతాను, కానీ నేను సహాయం చేసినందుకు నాకు ఇవ్వటానికి నీ దగ్గర ఏమున్నది అని శంకర్జిత్తు రాజయ్యని అడిగాడు. ఏమీ లేదు శంకర్జిత్తు అన్నాడు రాజయ్య. సరే అయితే అని శంకర్జిత్తు రాజయ్యకు మోపు ఎత్తిపెట్టి, నీ దగ్గర ఉన్నదేదో ఇట్లా పారేయ్, నా దారిని నేను పోతాను అన్నాడు. ఏమీ లేదు అని ముందే చెప్తిని కదా శంకర్జిత్తు అన్నాడు రాజయ్య. నేను కాదన్నానా? ఆ ఏమీ లేదు అనేదే పడేయి అన్నాడు శంకర్జిత్తు. నా దగ్గర ఏమీ లేదన్నాను కానీ ఏమీ లేదు అనే వస్తువు ఉన్నదనలేదు అన్నాడు రాజయ్య. శంకర్జిత్తు దుర్బుద్ధికి లోపలి వేదపడుతూ, అదంతా నాకు తెలియదు, నీ దగ్గర ఏమున్నదంటే ఏమీ లేదు ఉన్నదన్నావు, అదన్నా పడేయ్, లేదా నీ కట్టెల మోపెన్నా నా పరం చేసేయ్, తెలిసిందా అన్నాడు శంకర్జిత్తు మొండిగా. శంకర్జిత్తు వైఖరి చూసి సాత్వికుడైన రాజయ్యకే మంట పుట్టుకొచ్చింది. నీ వేషాలు కట్టిపెట్టి గ్రామాధికారి దగ్గరికి పదా, ఆయనే న్యాయం చెప్తాడు అని రాజయ్య శంకర్జిత్తుతో సహా గ్రామాధికారి వద్దకు వచ్చాడు. గ్రామాధికారి ఇద్దరు మాటలు విని శంకర్జిత్తును, నువ్వు ఈ రాజయ్యకు సహాయం చేసినప్పుడు ఏం అడిగావు అని అడిగాడు. అతడి నెత్తికి కట్టెల మోపు ఎత్తే ముందు నీ దగ్గర ఇవ్వటానికి ఏమున్నదని అడిగాను అంటే ఏమీ లేదు అన్నాడు అన్నాడు శంకర్జిత్తు. తర్వాత నువ్వు సహాయం చేశావు, ఏమిస్తాడని సహాయం చేశావు అని గ్రామాధికారి అడిగాడు. తన దగ్గర ఏమీ లేదు ఉన్నదన్నాడు కదండి, అదే ఇస్తాడనుకుని సహాయం చేశాను అన్నాడు శంకర్జిత్తు. ఇంతకు అతను నీకు ఇచ్చిందేమిటి అని గ్రామాధికారి అడిగాడు. ఏమీ లేదు అన్నాడు శంకర్జిత్తు. అంటే నువ్వు అడిగిందే అతనిచ్చాడన్నమాట. అతని దగ్గర ఉన్నది ఏమీ లేదు, అతను నీకు ఇచ్చినది ఏమీ లేదు, ఇంకెందుకు తగాదా పెట్టి మోపు ఇచ్చేయమంటున్నావు? ఈసారి ఇటువంటి అక్రమాలు చేశావంటే నిన్ను తీవ్రంగా శిక్షిస్తాను అని బెదిరించి గ్రామాధికారి శంకర్జిత్తును పంపేశాడు. పెద్ద బెడద వదిలినందుకు సంతోషించి రాజయ్య కూడా ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.